ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎర్రగొండపాలెం టీడీపీ అభ్యర్థి గూరుడు ఎలక్షన్ బాబు ఆధ్వర్యంలో బీసీ సంఘాల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ బీసీ నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి దేవినేని ఉమా పాల్గొన్నారు. అలాగే ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలో వెనుకబడిన ప్రాంతం ఎర్రగొండపాలెం నియోజకవర్గమని తెలిపారు. ఎర్రగొండపాలెంకు త్రాగునీరు, సాగునీరు కావాలంటే వెలుగొండ ప్రాజెక్టుకు రెండు టన్నుల పూర్తి చేసి నీళ్లు తీసుకురావాలని, నీళ్లు రావాలంటే చంద్రబాబు, ఎలక్షన్ బాబుతోనే సాధ్యమవుతుందన్నారు.
ప్రభుత్వం తీసుకురాబోతా ఉంది. మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా చెప్పండి, ప్రతి నెల పెన్షన్ ఎంత ఎంత పెంచబోతున్నాం ఎంత పెంచబోతున్నాం ఏదైతే మన ఏప్రిల్లో, మేలో, జూన్లో ప్రతి నెల వెయ్యి రూపాయలు పెంచుతున్నాం కాబట్టి ఈ మూడు వేలు ఆ నాలుగు వేలు కలిపి జూలై మొదట ఒకటో తారీఖున మీ ఇంటికి వచ్చే చంద్రన్న పంపించాడని ఆ ఏడు వేలు అవ్వాతాతలు ఎవరైతే తంతులు, ఎవరైతే దివ్యాంగులు, ఎవరైతే ఈ పెన్షన్దారులు అరవై ఐదు లక్షల మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ ఇంటికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దుర్మార్గంగా ఆ పెన్షన్దారుల్ని సచివాలయం.